అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా, ఈవిడ మారుతాది, ఆవిడ పద్ధతిగా మాట్లాడద్ది అని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి నేను చెబుతున్నాను, మీరు జబర్దస్త్ రోజా మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోబాకండి. ఆవిడ పద్ధతిగా మాట్లాడద్ది, పద్ధతిగా విమర్శిస్తుంది, అలాంటి నమ్మకాలు కానీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆవిడ ఈ జన్మలో కాదు కదా, మరో 10 జన్మలు ఎత్తినా కానీ ఆవిడ భాష మార్చుకోదు, ఆవిడ పద్ధతి మార్చుకోదు, ఆవిడ బూతులు మార్చుకోదు. ఆవిడ సిగ్గు లేకుండా అలాంటి బూతులే మాట్లాడద్ది మరో 10 జన్మలు ఎత్తినా కానీ. ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో కూడా తన మాట్లాడిన బూతులు ఏవైతే ఉన్నాయో ఆ బూతులను కూడా సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఆవిడ మాట్లాడిన బూతులన్నీ కూడా వేసి చూపించడం జరిగింది. రోజా గారు, మీరు మాట్లాడిన ఈ భాష గురించి మాకు వివరణ ఇవ్వండి అని ఆ యాంకర్ అడిగితే దాన్ని మీద కూడా ఈవిడ సమర్థించుకుంటుంది. నేను బూతులు మాట్లాడలేదు, మీరు ఏ అయితే చూపించారో అవన్నీ కూడా బూతులు కావు, అవి ఎలా బూతులు అవుతాయి, మా చిత్తూరులో ఇలాంటి భాష కామను, మా చిత్తూరు సైడు మేము ఇలాగే మాట్లాడతాము, మేము ఇలాగే మా మగుల్ని పిలుచుకుంటాము అనేసి పిచ్చి పిచ్చి సమాధానాలు దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేసింది. నిజంగా సిగ్గు అనేది లేదు. హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకున్నావు, అది బూతు కాదని ఆ యాంకర్ అడిగితే అది బూత్ ఎలా అవుతుంది? హెరిటేజ్ ఐస్ క్రీము బూతు పదం అయితే దాన్ని ఎందుకు మీరు అమ్ముతారు, దాన్ని మీరు బ్యాన్ చేసుకోవచ్చు కదా అనేసి ఒక తిక్క ప్రశ్న, తిక్క సమాధానం, ప్రశ్న కాదు సమాధానం, తిక్క సమాధానం. అంటే హెరిటేజ్ ఐస్ క్రీమ్ బూత్ అంట ఆవిడ దృష్టిలో, అది బూత్ అయితే దాన్ని బ్యాన్ చేసుకోండి అంటున్నారు. అంటే ఆవిడ మాట్లాడిన దాని గురించి సమాధానం సరిగ్గా చెప్పడంలా. ఆడ క్వశ్చన్ ఏంది, హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకున్నావా, నోట్లో ఏం పెట్టుకున్నావా అనే దానికి సమాధానం క్వశ్చన్ అది. కానీ దానికి సమాధానం చెప్పకుండా హెరిటేజ్ ఐస్ క్రీము అది బూత్ అయితే దాన్ని మీరు బ్యాన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటే తిక్క సమాధానాలు, ఒక్కటి కూడా సమాధానం చెప్పలా. తన మాట్లాడిన భాష ఏదైతే ఉందో, బూతులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా భువనేశ్వరి గారిని అసెంబ్లీలో అవమానించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టేసి దొంగ ఏడుపులు ఏడిచారు అని చెప్పేసి ఈవిడ మాట్లాడుతుందంటే ఒకసారి ఆవిడ ఏం మాట్లాడుతుంది ఒకసారి వినండి.
ప్రభుత్వం ఉన్న సందర్భంలో భువనేశ్వర్ గారిని చేసిన వ్యాఖ్యల మీద ఎక్కడా ఖండించలేదు, ఎక్కడా మాట్లాడలేదు. ఇప్పుడు తనకు పెయిన్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నారంటూ కూడా. ఏంటి ఆ రోజు మీరు అసెంబ్లీలో ఉన్నారా?
నేను క్లియర్ కట్ గా అడుగుతున్నానండి, అసెంబ్లీలో ఎవరైనా మాట్లాడి ఉంటే రికార్డ్ అయి ఉంటుంది కదా. ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి అయిన
సిగ్గులేదా రోజా నీకు? రికార్డ్ అయి ఉంది కదా, రికార్డులను కూడా బయట పెట్టున్నారు కదా, అందరూ చూశారు కదా. భువనేశ్వరి గారిని ఉద్దేశిస్తూ, నారా లోకేష్ గారిని ఉద్దేశిస్తూ ఏ విధంగా మాట్లాడారో అందరూ చూశారు కదా, ఆ వీడియోలు ఉన్నాయి కదా. ప్రతిసారి మేము ఆ దరిద్రాన్ని మేము వినిపించదలుచుకోవాలా, ప్రతిసారి దాని గురించి మేము మాట్లాడదలుచుకోవాలా? సిగ్గు లేకుండా మళ్ళీ దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నావు. నీకు తెలియదా? మాట్లాడలేదా? వీడియోలు ఉన్నాయి కదా, నువ్వు చూసే ఉంటావు కదా. ఎందుకు రోజు ఇలాంటి సిగ్గుమాలిన మాటలు సమర్థించుకోవడం? ఎందుకు ఇలాంటి సమర్థించుకోవటం?
వ్యక్తిగా చంద్రబాబు నాయుడు. మరి ఆయన విన్నా లేదా ఆయన వెనుకున్న వాళ్ళు విన్నా వెంటనే అక్కడ ధర్నాకు కూర్చొని ఆ రికార్డులు బయటకు తీయమని దాని మీద వాళ్ళు కనుక ప్రెస్ మీట్ పెట్టుంటే ప్రజలు నమ్ముంటారు. కానీ సాయంత్రం 6కో 7కో ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు ఆయన ఏడ్చిన ఏడుపు కూడా చూడండి, దొంగ ఏడుపు ఏడుస్తాడు.
ఆయన దొంగడిపోతే నువ్వు ఏడిచిందేంది?
ఒక భార్య
ఆయన దొంగ ఏడిపోతే నువ్వు ఏడిచిన ఏడుపు చెప్పు. నువ్వు ఏడిచిన ఏడుపు ఏం ఏడుపు? నాకు తెలుసు నువ్వే ఏం ఏడుపు ఏడ్చావని, కానీ నేను అది మాట్లాడితే బాగుండదని మాట్లాడాల. అర్థమయ్యేలోకి అర్థమవుద్ది. ఆయన మాత్రం దొంగ ఏడుపులు, నీది మాత్రం నిజాయితీ ఏడుపు. ఒక భార్యని ఒక నీచంగా విమర్శిస్తే దాని మీద లైఫ్లో ఫస్ట్ టైం ఆయన కన్నీరు పెట్టుకుంటే దాన్ని దొంగేడుపు అంటున్నావే, మరి నువ్వేడిచిందేంది? నువ్వు చేసిన డ్రామా ఏంది? అసలైన దొంగేడుపు ఎవరిది? నీది కదా దొంగేడుపు, నువ్వు కదా దొంగ డ్రామా చేసింది. దొంగేడుపు అంటే నీది, దొంగ డ్రామా అంటే నీది. డ్రామాలు ఆడేదానివి డ్రామాలాగా చేస్తావు నువ్వు. నీ బతుకెవరో తెలీదు, నీ గతం ఎవరో తెలీదు. సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గారి మీద మళ్ళీ నిందలు వేస్తుంది, అది దొంగేడుపు దొంగేడుపు అని. మరి ఈవిడిది ఏమేడుపు మరి? సిగ్గు లేని బతుకు, సిగ్గు లేకుండా.
బిడ్డనో తిడితే సాయంత్రం వరకు టైం ఎందుకండి? ప్రైమ్ టైం కావాలా ప్రెస్ మీట్ పెట్టడానికి?
ప్రెస్ మీట్ అవును, సాయంత్రం దాకా పెట్టారని నువ్వు అంటున్నావు, సరే. ఆయన గాలి భానుప్రకాష్ గారు మాట్లాడింది 2 రోజుల తర్వాత నువ్వెందుకు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి దొంగేడుపులు ఏడ్చావు? అప్పుడే నువ్వు ఏడవచ్చు కదా, అప్పుడే ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా. ఆయన నిన్న మాట్లాడితే 2 రోజుల తర్వాత వచ్చి నువ్వు కేసు పెట్టావు, 2 రోజుల తర్వాత వచ్చి నువ్వు మాట్లాడావు. అప్పుడే వచ్చి మాట్లాడొచ్చు కదా నువ్వు, అప్పుడే వచ్చి నువ్వు ఏడవచ్చు కదా. నీ దొంగేడిపోయేదో ఎందుకు ఏడవలేదు? బండారు సత్యనారాయణ అనే వ్యక్తి నిన్ను విమర్శించినప్పుడు నువ్వు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టావు? ఎప్పుడు దొంగేడి పెట్టావు? వారం రోజుల తర్వాత నువ్వు కేసు పెట్టావు అతని మీద. వారం రోజుల తర్వాత దొంగేడి పెట్టావు నువ్వు. ఏ నువ్వు అప్పుడు బండారు సత్యనారాయణ తిట్టిన వెంటనే నువ్వెందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? నువ్వెందుకు కేసు పెట్టలేదు? నువ్వెందుకు ఏడవలేదు? దానికి సమాధానం ఉందా ఇక్కడ? దానికి సమాధానం చెప్తావా?
నువ్వు ఏడిస్తే మాత్రం నిజాయితీ, ఇతరులు ఏడిస్తే మాత్రం దొంగేడుపులు. చంద్రబాబు నాయుడు గారు ఆయన అసెంబ్లీకి వచ్చిన బయట ఆయన అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. మంగళగిరిలో టీడీపీ ఆఫీసులో కూర్చొని ఆయన బాధని ఎలగక్కాడు, కంట్రోల్ చేసుకోలేకపోయాడు ఆయన. జీవితంలో ఫస్ట్ టైం ఆయన బాధపడటం, కన్నీరు పెట్టుకోవటం. నీకు ఇదేం ఫస్ట్ టైం కాదు కదా. మనం గ్లిజర్ని పెట్టేసుకుంటాం, స్టార్ట్ కెమెరా యాక్షన్ అనగానే మనం లట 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 ఏడ్చేస్తాం అనమాట. మనకి యాక్టింగ్ అంటే బాగా తెలుసు కదా ఎలా ఏడవాలనేది. సిగ్గు లేకుండా చేసిన తప్పుని సమర్థించుకుంటున్నావు. చేసింది పనికి మాలిన పనులు, మాట్లాడేది భూతి పురాణం. ఆ భూతి పురాణం కూడా నువ్వు సమర్థించుకుంటున్నావంటే నిన్ను ఏమనాలి? ఇదే రోజా అదే ఛానల్లో చెప్తుంది. ఒక వీడియో, ఒక క్లిప్ ఒకటి ఉంది కదా, ఏది ఆ చిత్తూరులో ఆ సిఐ గాడు లక్షలు లక్షలు మింగేశాడు అని ఒక పదం ఉంది కదా, దాని మీద మాట్లాడమంటే దాంట్లో భూతేముంది? మా చిత్తూరులో అలాగే మాట్లాడుకుంటారు, మా చిత్తూరు భాష అలాగే ఉంటుంది, మా ఇంట్లో మొగుళ్ళు కూడా అలాగే పిలుచుకుంటాము. ఆడంగినా నా భర్తను కూడా నేను అలాగే పిలుచుకుంటాను, ఆడంగినా భర్త అని, ఆడంగోడని ఇలాగే పిలుచుకుంటాను నా భర్తని అని. దాన్ని కూడా అంటే అది కూడా బూతు కదంట ఆవిడికి. నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు అది బూతు కాదంట, ఎంటుకు నా బొచ్చు బెగతావంటే అది బూతు కాదంట, ఏవి కూడా బూతులు కావంట వాళ్ళకి. సిగ్గుందా రోజా కొంచెమన్నా, బుద్ధుందా రోజా నీకన్నా కొంచెమన్నా? మళ్ళీ దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నావు, కొంచెమన్నా సిగ్గుపడు. అసలుకి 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 నిన్ను అసలుకి నీ గురించి తెలుసు కూడా ఛానల్కి పిలిపించుకొని నీ దగ్గర ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు నిజంగా వాళ్ళ తప్పు. ఎందుకంటే నువ్వేమన్నా ఎవరైనా ఇస్తావో తప్పు అయిపోయింది క్షమించండి అని అంటావో అని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు బహుశా. నీ దగ్గర నుంచి అది రాదు. నువ్వు ఎందుకంటే నువ్వు మారవు కాక మారవు. ఈ జన్మ కదా కదా 10 జన్మలు ఎత్తినా కదా నువ్వు మారే అవకాశం ఉండదు. మన నోరే గబ్బు నోరు, మనం గబ్బు గబ్బుగానే మాట్లాడతావు. మీరు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు అనుకుంటే మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఈవిడ మారే అవకాశం ఉండదు. ఆవిడ నోరు అలాగే ఉంటుంది, ఆవిడ భాష అలాగే ఉంటుంది, ఆవిడ మాత్రం అలాగే ఉంటుంది, ఆవిడ ఏం మాత్రం కూడా మారదు, గుర్తుపెట్టుకోండి. జై హింద్.